Welcome to seven news Telugu.
పెడన ఆలయంలో ప్రకృతి వైపరీత్యాల సంప్రోక్షణ హోమాలు. ఆలయంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చిన ఇబ్బంది నివారణకు సంప్రోక్షణ హోమాలు ఆలయంలో నిర్వహిస్తాం. ఆలయ అభివృద్ధి కమిటీ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత అగస్త్యేశ్వర స్వామి ఆలయ గాలి గోపురంపై బుధవారం తెల్లవారుజామున ఉరుములు మెరుపులతో కూడిన పిడుగు పడటం జరిగిందని, దీంతో స్వల్పంగా ధ్వంసమైన ఆలయ గాలి గోపుర ప్రాంతాన్ని స్వల్పంగా ధ్వంసం అవ్వడాన్ని గుర్తించి అర్చకులు సమాచారం తెలపడంతో వెంటనే ఆలయాన్ని చేరుకొని గాలి గోపురాన్ని పరిశీలించడం జరిగిందని ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ బల్లా ప్రసాద్ తెలిపారు. దీనిపై ఆలయ అర్చకులతో చర్చించగా అర్చకులు మాట్లాడుతూ ప్రకృతి విపత్తుల వల్ల ఆలయంపై జరిగిన నష్టాన్ని, ధ్వంసం కాబడిన పరిసరాన్ని పునరుద్ధరించుకొని సంప్రోక్షణ హోమ కార్యక్రమాలు లాంటి క్రతువులు పూర్తి చేసి యథాస్థితికి వెళ్ళవచ్చు అని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని కమిటీ సభ్యులతో ఆలోచించి ఆలయ కార్యనిర్వహణ అధికారి సహకారంతో భవిష్యత్తులో ఇటువంటి విపత్తులు ఆలయానికి గురి కాకుండా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ప్రత్యేక వసతులతో ఆలయ పునరుద్ధరణ చేస్తామన్నారు. ఈ పరిస్థితి భక్తులకు స్వల్ప సిబ్బందికి గురైన పరిస్థితే అన్నారు. అభివృద్ధి కమిటీ ఆలయ ఈవో సహకారంతో కార్యక్రమాలు అన్ని త్వరలో పూర్తి చేస్తామని చెబుతూ స్వామివారి కృపా కటాక్షాలు ప్ర పట్టణ ప్రజలకు సమృద్ధిగా ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు పేర్కొన్నారు.
నమః. శ్రీ గంగా పార్వతీ సమేత అగస్త్యేశ్వర స్వామినే నమో నమః. భక్త మహాశైలికి మనవి. స్వామివారి దేవస్థానం నందు ఇవాళ తెల్లవారుజామున అనగా పదకొండో తారీఖు పదకొండో తారీఖు బుధవారం నాడు తెల్లవారుజామున అనగా ఈ పూట తెల్లవారుజామున జరిగినటువంటి చిన్న విషయం అనగా స్వామివారి దేవస్థానం నందు ప్రధాన గాలిగోపురం దగ్గరటువంటి జరిగినటువంటి చిన్న ఇబ్బందికర పరిస్థితి ఏమనగా పిడుగుపడ్డం జరిగింది స్వామివారి గాలిగోపురం మీద. దాన్ని శాస్త్రం ప్రకారంగా చూసుకుంటే అశనీపాతం అంటారు. అటువంటివి ప్రకృతి పరంగా వచ్చినటువంటి ఇబ్బందికర పరిస్థితుల్ని స్వామివారు అప్పుడప్పుడు కూడా తెలియపరుస్తుంటారు. దాని మూలాన ప్రకృతి పరంగా వచ్చినటువంటి ఇబ్బందులే తప్పించి ఎటువంటి ఇబ్బందికర పరిస్థితి కాదు. ఆ యొక్క అశనీపాతం అనేటువంటి విషయాలు అప్పుడప్పుడు దేవాలయాల మీద పలు ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. అలా జరిగినటువంటి క్రమంలో దేవాలయానికి సంబంధించినటువంటి శాస్త్ర ప్రకారముగా దాన్ని బాగు చేసుకుని అనగా మరమ్మతుల కార్యక్రమాలు అవన్నీ కూడా చేసుకుని దాన్ని పునరుద్ధరించి మళ్ళీ దాన్ని సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా దానికి సంబంధించినటువంటి దోషప్రదమైనటువంటి ఏదైనా ఉంటే దోష నివారణ చేయడం జరుగుతుంది.
కావున భక్తులందరికీ కూడా తెలియజేయింది ఏమనగా, స్వామివారు ఎల్లవేళలా కూడా మనకి అనుగ్రహంగానే ఉంటారు. ఇప్పుడు కూడా స్వామివారు మనల్ని ఎల్లవేళలా చల్లగా కాచి కాపాడుతూ ఉంటారు. ఇటువంటి ప్రకృతి పరంగా వచ్చినటువంటి ఇబ్బందికర పరిస్థితుల్ని భక్తులందరూ కూడా తెలుసుకుని స్వామివారికి నిత్యం కూడా అనేక విధముగా వారికి పూజా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంగా ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు కూడా ఉండకుండా ఉంటాయని స్వామివారి తరపున తెలియజేస్తున్నాం.
దేవాలయంలో ఈరోజు తెల్లవారుజామున గాలిగోపురం పిడుగుపాటుకి గురైన సందర్భంలో ప్రధాన అర్చకుల వారు మాకు తెలిసే తెలియజేసిన వెంటనే ఈ పరిస్థితి మీద వారిని ఆగమశాస్త్ర పరిజ్ఞానం ప్రకారం మనం ఎలా చేయాలి, ఏం చేయాలని తెలుసుకున్న దాని మీదట ఈ పిడుగుపాటుకు గురైనటువంటి ప్రదేశాల్లో ఏ అయితే ధ్వంసం కాబడినవో వాటినన్నిటినీ కూడా పునరుద్ధరించుకుని సంప్రోక్షణ కార్యక్రమం, హోమ కార్యక్రమాలతో ఈ కా ఈ క్రతువుని పూర్తి చేసుకుని యథాస్థితిలోకి వెళ్ళే అవకాశం ఉందనేది ఆ ప్రకారం చేసుకోమని చెప్పి పండితులు మాకు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మా కమిటీ మీటింగ్లో దీని మీద సమీక్ష నిర్వహించుకుని ఈ కార్యక్రమాన్ని ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి అనే దిశగా మేము ఆలోచన చేసుకుని అదే సందర్భంలో మన ఈవో గారి సహకారంతో కూడా భవిష్యత్తులో ఇటువంటి ప్రకృతి విపత్తులకి దేవాలయం గురి కాకోకుండా ఆధునిక పరిజ్ఞానంతో, ఆధునిక వసతులతో ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలకు గురి కాకుండా ఏర్పాట్లు చేసే దిశగా మేము ఆలోచనలు చేసి నిర్ణయాలు తీసుకుంటామని తెలియజేస్తూ భక్తులందరూ కూడా స్వామివారి స్వామివారి యొక్క కృపతో స్వల్ప ఇబ్బందికి గురైన సందర్భమేగా తీసుకోవాల్సిందిగా కోరుతూ దీని మీద అగస్త్యేశ్వర స్వామి మన అండదండలు మన గ్రామానికి కానీ మనకు కానీ ఎల్లవేళలా ఉంటాయని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.